హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. చూడండి, ఈరోజైతే కదిరి ముత్తనపల్లి జాతరని అందరూ చూడవలసిన జాతర, కురబ కులస్తుల జాతర అండి. 10 సంవత్సరాలకి ఒకసారి వస్తుందండి ఈ జాతర అయితే. చాలా బాగుంటుంది. అక్కడైతే 5 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతుందండి. దాంతో ఒక రోజు అయితే ఇలా అందరినీ పిలిచి పసుపు కుంకుమలు ఇచ్చి భోజనాలు పెట్టి అయితే మంచిగా పంపిస్తారండి. చాలా బాగా మర్యాద ఇచ్చి చాలా బాగా గమనించి పంపిస్తారు. చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ ఇలా అయితే టెంట్ల దగ్గర అయితే ఇలా టెంట్లు వేసుకునేసి వాళ్ళ వాళ్ళ బ్యానర్స్ వేసుకుని ఉంటారండి. అందరూ 400 కుటుంబాలు వస్తారండి అక్కడికైతే. చూడండి, ఇలా అయితే ఇటువంటి మంచి మంచి సౌండ్స్ దేవుని కంటే ఇష్టం అంటండి. ఇటువంటి సౌండ్స్ అన్నీ పెట్టి దేవుళ్ళని అయితే పైకి రప్పించుకుంటారు. అక్కడ రప్పించుకున్న తర్వాత అయితే తలపైన టెంకాయలు కొడతారండి. ఇదైతే ఒక మంచి దీంతో హైలైట్ అంటే ఈ టెంకాయలు కొట్టడమేనండి. చాలా నిష్టిగా చాలా బాగా ఉంటుంది. ఇదైతే అందరూ చూడాల్సింది. 10 సంవత్సరాలకు ఒకసారి వచ్చేది ఇదైతే కురుబ కులస్తులకైతే. ఓకేనా అండి? చూడండి, ఇలా అయితే టెంకాయలు కొట్టేస్తూ ఉంటారు. ఇక్కడైతే వీళ్ళైతే 3 రోజులకు ముందుగానే ఇక్కడ వచ్చి ఉంటారండి. గుడి దగ్గరే వచ్చి అక్కడే భోజనాలు చేసుకుని తినుకొని ఉంటారు. నాలుగో రోజైతే ఇక్కడ అందరినీ పిలిచి ఇలా పూజలు అయితే చేసేసి అందరికీ భోజనాలు పెట్టి పంపించేదండి. ఐదో రోజైతే వాళ్ళైతే చూడండి, ఇప్పుడైతే ఫైనల్గా అయితే ఇలా పూజ అయిపోయింది. ఇక్కడైతే ఇది టెంకాయలు కొట్టడం అనేది అయితే పెద్ద టాస్క్ అండి. ఇదే మంచి చాలా బాగుంది. ఈ వీడియో అయితే నేను లాంగ్ వీడియో పెట్టాను, ఒకసారి వెళ్ళి చూడండి. తలపైన టెంకాయలు నడపడం అని ట్యాగ్తో అయితే మెన్షన్ చేశాను, ఒకసారి అందరూ వెళ్ళి చూడండి. ఎలా కొట్టారు ఏమి అనేది అయితే మీకే తెలుస్తుంది. చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే ఇలా అయితే మహామంగళారతి అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా చూడండి, ఇలా అందరూ మహామంగళారతి తీసుకునేసి దేవుణ్ణి అయితే మొక్కునేసి, నేను కూడా మొక్కునేసానండి. మొక్కునేసి అయితే ఇంకా వేరే ఇంకా ఇది వరకు ఇది అయిపోయిందండి. ఇంకైతే పుట్టింటి వాళ్ళైతే వీళ్ళకి అందరికీ బట్టలు పెడతారండి. ఆడపడుచులు పుట్టింటి వాళ్ళు అందరూ అయితే వీళ్ళకి ఇలా బట్టలు పెట్టి పసుపు కుంకుమ గాజులు అన్నీ ఇస్తారంటండి. నేను వెళ్ళేసరికి అవన్నీ ఇచ్చేశారు. ఫైనల్గా కుంకుమ పెడుతున్నప్పుడు అయితే వెళ్ళాను. ఇలా కుంకుమ పెట్టేసి అందరూ అయితే చూడండి, ఇలా అయితే వాళ్ళు ఇచ్చిన బట్టలు అందరూ కట్టుకొనేస్తారు. కట్టుకొని వీళ్ళైతే ఇంకా దీపాలు చెల్లించడానికి అయితే బయలుదేరేశారు. ఇలా వెళ్ళి దీపాలు దేవునికి చెల్లించేస్తే ఆ రోజైతే కంప్లీట్ అయిపోతుంది. మరుసటి రోజైతే అభిషేకం చేసుకునేసి వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఇండ్లకు వాళ్ళు తిరుక్కొని వచ్చేస్తారండి. ఇది కదిరి ముత్తనపల్లి జాతర, అందరూ చూడవలసిన జాతర. ఒక్కసారి లాంగ్ వీడియో పెట్టాను, అందరూ వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది కదిరి ముత్తనపల్లి జాతర.